నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక పెట్రోల్ బంకులో పనిచేస్తూ ఉన్న ఇద్దరు ప్రవాస కార్మికులు ఒక కువైటీ పైన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. వివరాలేకి వెళితే, ఒక కువైట్ యజమాని మరియు ఇద్దరు పెట్రోల్ బంకులో పనిచేస్తూ ఉన్న కార్మికులు ఆల్ కషానియా పోలీస్ స్టేషన్లో ఒక వ్యక్తి పైన కేసు నమోదు చేయడం జరిగింది. అలాగే ఆ యొక్క వ్యక్తి తమను అవమానించాడని చెప్పి, అసభ్యకర పదజాలంతో ఆరోపించాడని చెప్పి తెలపడం జరిగింది. అలాగే ఫిర్యాదులో పేర్కొన్న వివరాల ప్రకారం, ఒక ప్రవాసుడు ఒక జెర్రీ క్యాన్తో అందులో పెట్రోల్ నింపాలని చెప్పి పెట్రోల్ బంకులోకి ప్రవేశించాడని చెప్పి, అయితే అలాంటి చర్యలు నిషేధించే నిబంధనల కారణంగా మేము పెట్రోల్ పెట్టమని చెప్పేసి ఆ యొక్క ప్రవాసుడికి చెప్పడం జరిగింది. వెంటనే ఆ యొక్క ప్రవాసుడు దీంతో వెంటనే ఆ యొక్క ప్రవాసుడు యజమానికి ఫోన్ చేయడం జరిగింది. అలాగే యజమానికి ఫోన్ చేసిన తర్వాత ఆ యొక్క ప్రవాసుడు అక్కడ పనిచేస్తూ ఉన్న కార్మికులకు ఫోన్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే క్యాన్లో పెట్రోల్ నింపే నిబంధనలు లేవని చెప్పేసి, అలాగే పెట్రోల్ నింపమని చెప్పేసి ఆ యొక్క కువైట్ యజమానికి చెప్పడంతో అయితే ఆ యొక్క కువైట్ యజమాని మనం చూసుకుంటే ఆ యొక్క ఇద్దరు ప్రవాస కార్మికులను నోటికొచ్చినట్లు తిట్టడం జరిగింది. అసభ్యకర పదజాలం వాడుతూ వాళ్ళను అవమానించడం జరిగింది. దీంతో అక్కడ పనిచేస్తూ ఉన్న ఇద్దరు ప్రవాస కార్మికులు తమ యొక్క యజమానికి చెప్పారు, ఇలా జరిగిందని చెప్పేసి. ఆ యొక్క యజమాని మరియు ఇద్దరు ప్రవాసులు ఆ యొక్క కువైటీ పైన కేసు నమోదు చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే ప్రస్తుతం అతన్ని విచారణ కోసం పిలిపిస్తూ ఉన్నామని చెప్పి పోలీసులు తెలిపారు. అలాగే ప్రవాసులు ఇటువంటి పని చేసి ఉంటే కానీ పోలీసులు ఈ పాటికి అరెస్టు చేసి అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకునేవారు. కువైటీ కాబట్టి విచారణకు పిలుస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లోని పెట్రోల్ బంకులలో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.